సో అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఎయిత్ క్లాస్ యొక్క మొదటి పాఠ్యాంశము పటాల అధ్యయనము విశ్లేషణ గురించి మాట్లాడదాం. ఇక్కడ మరి ఈ పటాల అధ్యయనం గురించి ఆల్రెడీ ఒక అంతకంటే ముందు వీడియో చేయడం జరిగింది. అసలు పటం అంటే ఏంటి, చిత్రపటం అంటే ఏంటి అంశాల గురించి మాట్లాడుకున్నాం. ఈ వీడియోలో ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్స్ ఇక్కడ నుంచి ఈ యొక్క టాపిక్ నుంచి కంపల్సరీగా రెండు మార్కులు గ్యారంటీ వస్తాయి. సో కాబట్టి ఇక్కడ మేజర్గా సుమేరియన్లు సుమేరియన్లు వీటిని అంటే వాస్తవానికి ప్రస్తుతం ఇరాక్ వాసులు అని పిలుస్తాం. ఏమంటాం? ప్రస్తుతం ఇరాక్ వాసులు అంటాం. ఈ సుమేరియన్లు తయారు చేసిన పటాలు అతి పురాతన పటాలు. సో సుమేరియన్ తయారు చేసిన పటాలను అతి అతి పురాతన పటాలుగా పిలుస్తారు. మరి ఈ సుమేరియన్లు ఎన్ని సంవత్సరాల క్రితం తయారు చేశారంటే నాలుగు వేల సంవత్సరాల క్రితము నాలుగు వేల సంవత్సరాల క్రితము ఈ యొక్క పటాలను తయారు చేసిన వాళ్ళు సారంటే సుమేరియన్లు. ఈ సుమేరియన్లు ఏం చేశారంటే మట్టి పలకల పైన మట్టి పలకల పైన సో పటాలు గీశారు. ఏం గీశారు? పటాలు గీశారు. సో పటాలు గీశారు పటాలు గీశారండి. అంటే ముఖ్యంగా వీళ్ళు దేని మీద గీసారు? మట్టి పలకల మీద గీశారు. సుమేరియన్లు ముఖ్యంగా దేనికోసం గీశారు సార్ అంటే సో సుమేరియన్లు దేవాలయాల కింద ఉన్నటువంటి భూముల వివరాలను పటాల రూపంలో తయారు చేశారు. ఎందుకంటే ఆ దేవాలయాల కింద ఉన్నటువంటి భూములను ఎలా చూపించాలి, ఒక పటాల రూపంలో చూపించడం కోసం చెప్పేసి వీటిని మట్టి పలకల పైన సుమేరియన్లు పటాలు గీశారు. చాలా చాలా ఇంపార్టెంట్. సుమేరియన్లు ఇరాక్ వాసులు పిలుస్తాం. అతి పురాతన పట అతి పురాతన పటాలు గీసిన వారు ఎవరు? సుమేరియన్లు. ఎన్ని వేల సంవత్సరాల క్రితము? నాలుగు వేల సంవత్సరాల క్రితము. అదేవిధంగా మట్టి పలకల పైన పటాలు గీశారు. సుమేరియన్లు దేనికోసము అంటే దేవాలయాల కింద ఉన్నటువంటి భూములను సో వాళ్ళు ఎలా పటాల రూపంలో తయారు చేయడం జరిగింది. వివరాలు అంటే దేవాలయాల కింద ఉన్నటువంటి భూముల వివరాలను పటాల రూపంలో తెలియజేశారు. నెక్స్ట్ వచ్చేసి బాబిలోనియన్లు. ఏంటి బాబిలోనియన్లు? వీళ్ళను వీరిని వీరిని కూడా ఏమంటారంటే ఇరాక్ వాసులుగా పిలుస్తాము. మరి బాబిలోనియన్లు తయారు చేసిన పటాలు ఏ విధంగా తయారు చేస్తారు? మొదట ప్రపంచ పటాలు తయారు చేసిన వారు ఎవరు? మొదట ప్రపంచ పటాలు తయారు చేసిన వాళ్ళు ఎవరు అంటే బాబిలోనియన్లు. చాలా చాలా ఇంపార్టెంట్ అడుగుతాడు. మొదట ప్రపంచ పటాలు తయారు చేసిన వారు ఎవరు? బాబిలోనియన్లు. వీళ్ళు ఇరవై ఆరు వందల సంవత్సరాల క్రితము మట్టి పలక మీద గీసారు. వీళ్ళు కూడా ఇరవై ఆరు వందల సంవత్సరాల క్రితము మట్టి పలక పైన మట్టి పలక పైన పలక పైన పటాలు గీశారు పటాలు గీశారు పటాలు గీశారు. కాబట్టి అదేవిధంగా వీళ్ళు ప్రపంచ పటాలను ముఖ్యంగా గుండ్రటి పళ్ళెం మాదిరిగా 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 ఉంది అని చెప్పారు. ఎలా చెప్పారు? గుండ్రటి ప్రపంచ పటం అనేది ఎలా ఉంది అంటే ఒక గుండ్రటి పల్ పళ్ళెము మాదిరిగా ఉంది అని చెప్పారు. మరి ఇక్కడ వీరు వీరు గీసినటువంటి పటంలో మధ్యలో వీరు గీసినటువంటి పటంలో మధ్యలో బాబిలోనియన్ అండి, బాబిలోనియన్ పట్టణం అంటే బాబిలోనియన్ పట్టణము ఎక్కడుంది? మధ్యలో ఉంది. మరి ఇక్కడ లోపలి వలయంలో ఏముంది అంటాడు? బాబిలోనియన్ అనేది ఎక్కడ ఉందంటే మధ్యలో ఉంది, పటం మధ్యలో ఉంది. లోపలి వలయంలో పట్టణాలు ఉన్నాయి, పట్టణాలు ఉన్నాయి, గ్రామాలు ఉన్నాయి, నదులు ఉన్నాయి, చిత్తడి భూములు ఉన్నాయి, చిత్తడి భూములు ఉన్నాయి. అంటే చెరువులు, గ్రామాలు, నదులు, చిత్తడి భూములు ఉండేటువంటి లోపలి వలయంలో. లోపలి వలయం బయట, లోపలి వలయం బయట చేదు నది ఉంది. చేదు నది గల మరొక పేరు ఏంటి? చేదు నది గల మరొక పేరు ఉప్పు నీటి సముద్రము అంటాం. ఏమంటాము? ఉప్పు నీటి సముద్రము అంటాం. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి. సో లోపలి వలయంలో బయట చేదు నది ఉంది. సో ఈ సముద్రంలో, ఈ సముద్రం అనేది త్రికోణాకారంలో ఉన్నటువంటి ఏడు దీవులు ఉన్నాయి. ఈ సముద్రంలో త్రికోణ ఏ ఆకారంలో ఉన్నాయి? త్రికోణాకారంలోని ఎన్ని దీవులు ఉన్నాయి? ఏడు దీవులు ఉన్నాయి. ఇది బాబిలోన్ యొక్క పటాలు. నెక్స్ట్ వచ్చేసి సో అనాక్సిమాండర్. మరి అనాక్సిమాండర్ గ్రీక్ దేశస్థుడు. నెక్స్ట్ మిలెటస్ టర్కీ, ఎకిటియస్ ఎకిటియస్ మరియు ఎరిటోడస్. చరిత్ర పితామహుడు ఎవరు? ఎరిటోడస్. కాబట్టి ఈ యొక్క ఆక్సిమాండరు, సో అంటే Anaximander Anaximander Greek, Miletus Turkey, Hecataeus and Herodotus వీరందరూ వీరు పటాలను వీరి యొక్క ఆధారంగా పటాలు తయారు చేశారు. వీళ్ళు ఎలా తయారు చేశారంటే వివిధ ప్రదేశాలను తూర్పు నుంచి పడవలు దించారు. వివిధ ప్రదేశాలు అంటే ఆ పటాలు తయారు చేసే విధానంలో తూర్పు నుంచి పడవలు దించారు. అంటే మరియు ఉత్తరం నుంచి దక్షిణం దించారు. పటాలు తయారు చేయడంలో వివిధ ప్రదేశాలను తూర్పు నుంచి పడవలు దించారు, ఉత్తరం నుంచి దక్షిణం చూపిస్తూ పటాలు గీశారు. భూమి గుండ్రంగా ఉందని, దాని చుట్టూ సముద్రం ఉందని చెప్పారు. సో ఇక్కడ వీళ్ళందరూ ఏం చెప్పారంటే భూమి గుండ్రంగా ఉంది, దాని చుట్టూ ఏముంది? సముద్రం అని చెప్పారు. అనేక ప్రదేశాలు అంటే వీళ్ళు ఏం చేశారంటే అనేక ప్రదేశాలు యాత్ర చేశారు, యాత్ర చేసి పటాలను గీశారు. కానీ వీళ్ళు అనేక అంటే ఆ అట్లాంటిక్ మహాసముద్రంలో కానీ పసిఫిక్ మహాసముద్రంలో కానీ ఆ మహాసముద్రాల్లో వీళ్ళు యాత్రలు చేసి పటాలు గీశారు. కానీ ప్రస్తుతం అందుబాటులో లేవు. అంటే అనాక్సిమాండర్ గీసినటువంటి పటాలు ప్రస్తుతం అందుబాటులో ఉన్నాయా? లేవు, అందుబాటులో లేవు. కాబట్టి ఈ విషయాలు గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి సో ఎకే ఎకేటిఎస్ వివరణ అంటే వివరణల ఆధారంగా, అంటే ఎకేటిఎస్ వివరణల ఆధారంగా పటాలు ఎలా గీశారు అంటే ముఖ్యంగా ఈ పటాలు ఎలా గీశారు ఎవరు? చరిత్రకారులు, చరిత్ర చరిత్రకారులు ఎలా గీశారు? సో చూసినట్లయితే ఎకేటిఎస్ వివరణ ఆధారంగా పటాలు చరిత్రకారులు ఎలా గీశారంటే గ్రీస్ మధ్యలో గీశారండి. గ్రీస్ మధ్యలో ఉంటుందని చెప్పారు. ఎలా చెప్పారు? గ్రీస్ ఎక్కడ ఉంటుందని చెప్పారు వీళ్ళు? గ్రీస్ మధ్యలో ఉంటుంది. ప్రపంచాన్ని ఎన్ని ఖండాలుగా చెప్పారు వీళ్ళు? ప్రపంచాన్ని ఎన్ని ఖండాలుగా చెప్పారంటే మూడు ఖండాలుగా చెప్పారు. ఎన్ని ఖండాలు చెప్పారు? మూడు ఖండాలు. ఒకటి యూరోప్ చూపించారు, లిబియా అన్నారు, లిబియా అంటే ఆఫ్రికా. నెక్స్ట్ ఆసియాను చూపించారు. నెక్స్ట్ ఈ ఖండాలను అంటే ఈ ఖండాలను మధ్యధరా సముద్రం వేరు చేస్తుంది. అంటే ఈ మూడు ఖండాలను వేరు చేసేటువంటి సముద్రం ఏది అంటే మధ్యధరా సముద్రము, మధ్యధరా సముద్రము. కాబట్టి ఎకేటియస్ వివరణ వివరణ ఆధారంగా చరిత్రకారులు పటాలు ఎలా గీశారు? గ్రీస్ మధ్యలో ఉందని చెప్పారు, మూడు ఖండాలు ఉన్నాయని చెప్పారు. ఈ ఖండాల మధ్య అంటే ఖండాలను వేరు చేసేది మధ్యధరా సముద్రం అని చెప్పి చెప్పడం జరిగింది. నెక్స్ట్ అల్ ఇద్రిసి గీసిన అంటే గీసిన పటము, గీసినటువంటి ప్రపంచ పటము. ముఖ్యంగా ఈ అల్ ఇద్రిసి టాలమీ పుస్తకాల ఆధారంగా టాలమీ పుస్తకాల ఆధారంగా పటం గీశారు, పటం గీశారు. కాబట్టి అంటే టాలమీ పుస్తకాల ఆధారం చాలా అంటే ఆధునిక కాలంలో గీసినటువంటి పటాలన్నీ కూడా ఆ యొక్క టాలమీ ఆధారంగా అంటే టాలమీ పుస్తకాల ఆధారంగా పటాలు గీశారు. మరియు ఈ అల్ అంటే ఇక్కడ చూడండి, అల్ ఇద్రిసి అనేటువంటి వ్యక్తి ఎవరి కోసం గీశాడు? ఎవరి కోసం సార్ అంటే పదకొండు వందల యాభై నాలుగో సంవత్సరంలో యాభై నాలుగో సంవత్సరంలో అల్ ఇద్రిసి రాజు అంటే ఇక్కడ అల్ ఇద్రిసి అంటే ఇక్కడ అల్ ఇద్రిసి అనేటువంటి వ్యక్తి రాజు కోసము, అల్ ఇద్రిసి అనే వ్యక్తి ఏం చేశాడంటే రాజు కోసము ప్రపంచ పటాలు గీశాడు. ప్రపంచ పటమును గీశారు ఎవరి కోసము? రాజు కోసము. ఏ సంవత్సరంలో? లెవెన్ ఫిఫ్టీ ఫోర్లో, లెవెన్ ఫిఫ్టీ ఫోర్ అంటే పదకొండు వందల యాభై నాలుగో సంవత్సరంలో. నెక్స్ట్ మరి ఈ పటాలన్నీ వివరాలు ఎట్లున్నాయి సార్ అంటే ఈ పటాలనే యొక్క విషయాలన్నీ కూడా అరబ్బీ భాషలో ఉన్నాయి, అంటే అరబిక్ భాషలో ఉన్నాయి ఈ వివరాలన్నీ కూడా. అంటే నార్త్ ఎక్కడ ఉన్నది, ఈస్ట్, తర్వాత అందులో పటంలో ఉన్న వివరాలన్నీ కూడా అరబిక్ భాషలో ఉన్నాయి. ఈ పటము యురేసియా పూర్తి భాగం మరియు ఆఫ్రికా ఉత్తర భాగాన్ని చూపిస్తుంది. ఎవరు గీసిన పటము? అల్ ఇద్రిసి గీసినటువంటి పటము. ఏ భాషలో ఉన్నాయి? అరబీ భాషలో ఉన్నాయి. ఎవరి కోసం గీశాడు? రాజు కోసం గీశారు. ఎవరు గీశారు అంటే సో అల్ ఇద్రిసి అనేటువంటి వ్యక్తి. నెక్స్ట్ వచ్చేసి సో బైబిల్ ప్రకారము ఎలా పటాలు గీశారు? బైబిల్ ప్రకారం ముఖ్యంగా వీళ్ళు కూడా ఈ బైబిల్లో టాలమీ కంటే ముందుగానే ఇక్కడ ప్రపంచంలో మూడు ఖండాలు ఉంటాయని వాళ్ళు ఆసియా, యూరప్, ఆఫ్రికా ఖండాలు చూపించారు. ఇందులో యేసు యొక్క జన్మస్థలము, సో యేసు జన్మస్థలము ఆసియా ఖండంలో ఉంది, జెరూసలంలో ఉంది. అంటే ఇక్కడ సో ఆసియా అంటే యేసు యొక్క జన్మస్థలము జెరూసలం. ఎక్కడ ఏంటి? జెరూసలం. ఈ జెరూసలం ఎక్కడ ఉంది? యేసు జన్మస్థలం జెరూసలం ఆసియా ఖండంలో ఉంది కాబట్టి ఆసియా ఖండాన్ని పెద్దగా చూపించారు ఎవరు? సో బైబిల్ ప్రకారం అంటే బైబిల్ బైబిల్ ప్రకారం కొన్ని పటాలు గీశారు, అందులో మూడు ఖండాలు చూపించారు. ఏది పెద్దగా చూపించారు? ఆసియా ఖండం పెద్దగా చూపించారు. ఈ మిగిలినటువంటి ఆ యూరప్ను ఆఫ్రికాను చిన్నగా చూపించారు ఎవరు? బైబిల్ ప్రకారం చేసినటువంటి పటాలు. నెక్స్ట్ వచ్చేసి ఈ అక్షాంశాలు మరియు రేఖాంశాలు ఆధారంగా, సో అంటే అక్షాంశాలు రేఖాంశాలు మొదటగా రూపొందించిన రూపొందించిన వారు వాళ్ళు అంటారు, అడుగుతారు ఎగ్జామ్ అడుగుతారు. అక్షాంశాలు రేఖాంశాలు మొదటగా రూపొందించిన వారు ఎవరు? ఎవరు రూపొందించారు వీటిని సార్ అంటే గ్రీకులు రూపొందించారు. ఎవరు రూపొందించారు? గ్రీకులు రూపొందించారు అక్షాంశాలు రేఖాంశాలు. మరి ఇక్కడ సో గెరార్డస్ అంటే గెరార్డస్ మెర్కేటర్, సో ఈయన చెప్పాలంటే కార్టోగ్రఫీ పితామహుడు అంటే పటాల పితామహుడు ఎవరు? గెరార్డస్ మెర్కేటర్స్. అంటే పటాల అధ్యయనాన్ని ఏమంటాము? కార్టోగ్రఫీ అంటాం. పటాల అధ్యయనాన్ని ఏమంటాం అంటే కార్టోగ్రఫీ అంటాము. దీని పితామహుడు వచ్చారంటే గెరార్డస్ మెర్కేటర్. ముఖ్యంగా ఈ మెర్కేటర్ అంటే ఈయన గీసినటువంటి ఈయన మెర్కేటర్ అంటే మెర్కేటర్ ప్రక్షేపణము దాన్ని తయారు చేసిండు. మెర్కేటర్ ప్రక్షేపణము తయారు చేసిండు. ఈయన గీసినటువంటి పటాలు అనేది సో నిజంగా అంటే వాస్తవానికి అంటే వాస్తవ అంశాల దగ్గరగా ఉంటుంది. ఈయన గీసినటువంటి ఈయన గీసినటువంటి ఎవరో గెరార్డస్ మెర్కేటర్ గీసినటువంటి పటాలు అనేది సో వాస్తవ అంశాలు చూపిస్తుంది. వాస్తవ వాస్తవ అంశాలను గీసినటువంటి పటాలు వాస్తవ అంశాలు తెలియజేస్తుంది. మరియు ఆ వంపులను మరియు ఇక్కడ బలపరుకున్నటువంటి ప్రదేశాలు చూపించి అన్ని ప్రజా అన్ని ప్రదేశాలు చూపిస్తూ పటాలు గీశాడు. అన్ని ప్రదేశాలు చూపిస్తూ పటాలు గీశాడు. సో అంటే అన్ని వివరాలు కూడా తెలిపాడు. అన్ని వివరాలు తెలిపాడు. అన్ని అన్ని ప్రదేశాలు కవర్ చేస్తూ గీసినటువంటి పటాలు అనేది ఎవరు గీశారంటే సో గెరార్డస్ మెర్కేటరు. ఓకేనా? కాబట్టి ఈయన ఆధునిక పటాలకు ఆధునిక పటాలకు ఈయన యొక్క పటాలు అనేది ప్రధాన ఆధారంగా పనిచేస్తూ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మన భారతదేశంలో పటాల విధానం పటాల అంశం పరంగా మరి ఏం జరుగుతుంది అంటే బ్రిటిష్ వాస్తవానికి భారతదేశంలో కూడా ఈ పటాలు తయారు చేయడం ఉద్దేశంతో బ్రిటిష్ వారి కాలంలోనే భారతదేశ సర్వేక్షణ అంటే భారతదేశ సర్వేక్షణ శాఖను ఏర్పాటు చేశారు. ఈ సర్వేక్షణ శాఖకు సో ఇక్కడ దీనికి అంటే మామూలుగా సెక్రటరీ ఎవరు వస్తారంటే జేమ్స్ రెన్నెల్. ఎవరండి? జేమ్స్ రెన్నెల్. దీనికి సో అంటే ఈ ఈ యొక్క దానికి సెక్రటరీగా పనిచేస్తాడు. అంటే ఈ సర్వే శాఖ అధికారిగా ఎవరు ఉంటారు అంటారు. భారతదేశ సర్వే అంటే సర్వేక్షణ శాఖకు అధికారిగా ఎవరు ఉంటారు? జేమ్స్ రెన్నెల్. మరి సర్వే ఆధారంగా తయారైనటువంటి భారతదేశము మొదటి పటాలు తయారు చేసిన వారు ఎవరు అంటే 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 సర్వే ఆధారంగా పూర్తి సర్వే చేసి భారతదేశము మొదటి పటాలు తయారు చేసిన వారు అంటే జేమ్స్ రెన్నెల్. చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. సర్వే ఆధారంగా తయారైనటువంటి భారతదేశం మొదటి పటాలు తయారు చేసిన వారు ఎవరు అంటే జేమ్స్ రెన్నెల్. ఎవరండి? జేమ్స్ రెన్నెల్. ఎయిటీన్ not టూలో విలియం లాంబర్టన్. ఎవరండి? విలియం లాంబర్టన్ ప్రపంచంలో ముఖ్యమైనటువంటి అంటే అతి ముఖ్యమైన అంశాలను సర్వేక్షణ చేసింది ఎవరు? అతి ముఖ్యమైన అంశాలను లేదా ముఖ్యమైన అంశాలు సర్వేక్షణ చేసిన ఎవరంటే విలియం లాంబర్టన్. ఎవరండి? విలియం లాంబర్టన్ అనే వ్యక్తి ఏం చేసిందంటే సో ముఖ్యమైనటువంటి అంశాలను సర్వేక్షణ చేశాడు. సో ఓకే, నెక్స్ట్ వచ్చేసి William Lamberton. William Lamberton so Chennai దగ్గర నుంచి హిమాలయాల వరకు, ఎక్కడ వరకు? చెన్నై దగ్గర నుంచి హిమాలయాల వరకు సో ఎత్తు నిర్ధారించుండు. అంటే ఎంతవరకు అంశ అనేక అంశాలు సర్వే చేసి ఎత్తు నిర్ధారించుండు, అంటే ఎత్తును నిర్ధారించుండు. ఈ సర్వేక్షణను ఈ సర్వేక్షణను అంటే ఈ సర్వేక్షణను పూర్తి చేసింది ఒకసారి అంటే జార్జ్ ఎవరెస్ట్.
అంటే ఈ విలియం లాంబర్టన్ చేసినటువంటి సర్వేక్షణను పూర్తి చేసినది జార్జ్ ఎవరెస్ట్. మరి ఇక్కడ ఈ జార్జ్ ఎవరెస్ట్ ఏం చేశాడంటే ఎవరెస్ట్ ఎత్తును మొదటిసారిగా ఎలా చేశాడంటే ఎవరెస్ట్ యొక్క ఎత్తును మొదటిసారిగా కొలిచి ఎలా కొలిచిండు? శాస్త్రీయంగా లెక్కించిండు, శాస్త్రీయంగా కొలిచిండు. సో ఎత్తు అంటే ఇది ఎత్తైనటువంటి ప్రపంచంలోనే ప్రపంచంలోనే ప్రపంచంలో ప్రపంచంలో ఎత్తైనటువంటి పర్వతం అని చెప్పింది ఎవరంటే జార్జ్ ఎవరెస్ట్. అందుకని ఆయన పేరు మీదనే ఎవరెస్ట్ పర్వతం వచ్చింది. ప్రపంచంలో ఎత్తైన పర్వతం చెప్పిన మొదటి వ్యక్తి ఎవరు? జార్జ్ ఎవరెస్ట్. ఆయన పేరు మీదనే ఈయన శాస్త్రీయంగా లెక్కించాడు. ఆయన పేరు మీదనే ఎవరెస్ట్ అనే పర్వతం వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి సో ఇక్కడ రంగులు భూ వినియోగము అంటే ఏ రంగుతోని ఏ అంశాన్ని చూస్తాము అంటే ముదురు ఆకుపచ్చ రంగును అడవి చూపిస్తాం. ముదురు ఆకుపచ్చ ఎగ్జామ్లో వీటి నుంచి క్వశ్చన్లు వస్తాయి. సో ముదురు ఆకుపచ్చ రంగును అడవిని చూపిస్తాం. లేత ఆకుపచ్చను గడ్డి భూములు చూపిస్తాం. లేత ఆకుపచ్చ ఏం చేస్తాము? గడ్డి భూములు చూపిస్తాం. గోధుమ మట్టి రంగు ఏం చేస్తాము? వ్యవసాయానికి అనువైనటువంటి భూములు చూపిస్తాం. సో గోధుమ మట్టి రంగు వ్యవసాయానికి అనువైనటువంటి భూములు చూపిస్తాము. పసుపచ్చ రంగు ఏం చేస్తాము? పంటలు సాగవుతున్నటువంటి ప్రాంతం చూపిస్తాము. పసుపచ్చ రంగు ఏం చేస్తాము? పంటలు సాగవుతున్న ప్రాంతాన్ని చూపిస్తాము. నెక్స్ట్ వచ్చేసి ముదురు ఊదా. ముదురు ఊదా ఏం చేస్తుంది? పర్వతాలు తెలియస్తుంది. పర్వతాలు. లేత ఊదా, లేత ఊదా. సో లేత ఊదా రంగు అనేది గుట్టలు, గుట్టలు. నెక్స్ట్ పసుపచ్చ రంగు అనేది పీఠభూములు, చిత్తడి భూములు తెలియజేస్తుంది. పసుపచ్చ రంగు అనేది పీఠభూములు, చిత్తడి భూములు. లేత ఎరుపు అంటే బంజరు భూములు, అంటే బంజరు భూములు అంటే బీడు భూములు అన్నట్టు. సో బంజరు భూములు అంటే ఏంటి? ఇక్కడ బీడు భూములు, బీడు భూములు, బీడు భూములు. నెక్స్ట్ లేత నీలము అంటే చెరువులు, నదులు, కాలువలు, ఓకేనా? సో కుంటలు అవన్నీ కూడా లేత నీలం చూపిస్తాము. ముదురు నీలము అంటే సముద్రాలు, మహాసముద్రాలు చూపించడానికి ముదురు నీలం చూపిస్తాము. నెక్స్ట్ వచ్చేసి తెలుపు అంటే తెలుపు రంగు అనేది ఖనిజాలు లభ్యమయ్యే ప్రదేశం తెలియజేస్తాము. నలుపు అనేది సరిహద్దులకు, నలుపు రంగు అనేది సరిహద్దులు చూపించడానికి ఉపయోగిస్తాము. నెక్స్ట్ వచ్చేసి అంటే ఇక్కడ మనకు ఎగ్జామ్ లో వీటి మీద కంపల్సరీ క్వశ్చన్ అడుగుతాడు. ఇంతకుముందు ఎగ్జామ్ లో క్వశ్చన్ అడిగిండు ఏంటి? సో ముదురు ఆకుపచ్చ రంగు అనేది ఏం తెలియజేస్తుందని అడిగిండు, అడవి. పసుపచ్చ రంగు ఏం తెలియజేస్తున్నాడు? పంటలు సాగుతున్న ప్రాంతము. ఇంకో ఎగ్జామ్ లో అడిగాడు సార్ అంటే ముదురు నీలం ఏం తెలియ ఏం తెలియజేస్తుంది అడిగిండు, మహా సముద్రాలు, మహాసముద్రాలు. సో మనకు వచ్చేసి జనసాంద్రత. సో జనాభా లెక్కలు, జనాభా జనాభా లెక్కలు. సో జనాభా లెక్కలు రెండు వేల పదకొండు ప్రకారము జనసాంద్రత ఎక్కువ ఉన్నవి తక్కువ ఉన్నవి మనకు టెక్స్ట్ బుక్ లో ఉన్నాయి, వీటి మీద క్వశ్చన్ అడుగుతాడు. సో జనసాంద్రత అంటే ఏంటంటే ఒక చదరపు కిలోమీటర్కు నివే నివసించేటువంటి జనాభాను, ఒక చదరపు కిలోమీటర్కు నివసించేటువంటి జనాభాను జనసాంద్రత అంటాము. సో ఇక్కడ జనసాంద్రత సో భారతదేశంలో భారతదేశంలో సో ఇక్కడ ఇండియా వేసుకుంటాం అంటే ఇండియాలో ఇండియాలో అంటే జనసాంద్రత ఎక్కువ ఉన్న రాష్ట్రాలు ఏంటి, తక్కువ ఉన్న రాష్ట్రాలు ఏంటి? సో భారతదేశంలో జనసాంద్రత ఎక్కువ ఉన్న రాష్ట్రాల్లో బీహార్లో చూసినట్లయితే సో ఎక్కువ ఉందండి, బీహార్లో ఎక్కువగా ఉంది. ఎంత ఉంది? సో బీహార్లో ఎక్కువ ఉంది, ఎంత ఉంది? పదకొండు వందల రెండు ఉంది. నెక్స్ట్ పశ్చిమ బెంగాల్లో వెయ్యి ముప్పై మంది ఉన్నారు. అంటే ఒక చదరపు కిలోమీటర్కు బీహార్లో పదకొండు వందల రెండు మంది ఉన్నారు మంది. అదే పశ్చిమ బెంగాల్లో రెండవ స్థానం ఉంది, వెయ్యి ముప్పై మంది ఉన్నారు. కేరళలో ఎయిట్ ఫిఫ్టీ నైన్ మెంబర్స్ ఉన్నారు. ఉత్తరప్రదేశ్లో ఎయిట్ ట్వంటీ ఎయిట్ మెంబర్స్ ఉన్నారు. అంటే ఒక చదరపు కిలోమీటర్ ఎక్కువ ఉన్నటువంటి రాష్ట్రాలు ఇవి. అంటే బీహారు, సో పశ్చిమ బెంగాల్, ఇక్కడ గుర్తుపెట్టుకోవచ్చు కోడు సో బిపి అంటే పశ్చిమ Bengal, Kerala Kerala K U B P K U B P K U అంటే బీహార్, పశ్చిమ బెంగాల్, కేరళ, ఉత్తరప్రదేశ్. మరి తక్కువ తక్కువ జనసాంద్రత తక్కువ జనసాంద్రత మరి తక్కువ జనసాంద్రత ఉన్నటువంటి రాష్ట్రాలు చూసినట్లయితే అరుణాచల్ ప్రదేశ్ అరుణాచల్ ప్రదేశ్ కేవలము ఒక చదరపు కిలోమీటర్కు పదిహేడు మంది మాత్రమే ఉంటారు. పదిహేడు మంది చాలా చాలా ఇంపార్టెంట్. మిజోరాంలో యాభై రెండు మంది ఉంటారు. జమ్మూ కాశ్మీర్లో యాభై ఆరు మంది ఉంటారు. మరి జమ్మూ కాశ్మీర్ ప్రస్తుతము ఇది అంటే కేంద్రపాలిత ప్రాంతము, మనకు అప్పుడు టెక్స్ట్ బుక్ ప్రకారము ఇది రాష్ట్రంగా ఇవ్వడం ఇవ్వడం జరిగింది కాబట్టి దాని ప్రకారం నేర్చుకోవాలి. సిక్కిం ఎనభై ఆరు మంది ఉన్నారు, సిక్కింలో సిక్కింలో ఎనభై ఆరు మంది ఉన్నారు. నెక్స్ట్ కాంటూర్ రేఖలు. కాంటూర్ రేఖలు ఏమంటాము? ఐసోలైన్స్ అంటాం. కాంటూర్ రేఖలను మరొక పేరు మరొక పేరేంటి? ఐసోలైన్స్ అంటాము. సో సముద్ర మట్టం నుంచి ఒకే ఎత్తులో ఉన్న ప్రదేశాలను కలిపి వాటిని సముద్ర మట్టము నుంచి ఒకే ఎత్తులో లేదా సమాన ఎత్తులో, ఒకే ఎత్తులో అనొచ్చు లేదా సమాన ఎత్తులో ఉన్న ప్రదేశాలను కలిపే వాటిని ఏమంటాం సార్ అంటే ఇక్కడ కాంటూర్ రేఖలు అంటాం. ఏమంటామండి? కాంటూర్ రేఖలు అంటాం. వీటిని ఏమంటాం సార్ అంటే కాంటూర్ కాంటూర్ సో కాంటూరు రేఖలు అంటాం, కాంటూర్ రేఖలు అంటాం. సో కాబట్టి ఇక్కడ సమాన ఎత్తు అనేది గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ అట్లస్ అంటే ఏంటి? పటాల సంకలనము, అనేక పటాల సముదాయము అట్లస్, అనేక పటాల సముదాయాన్ని అట్లాస్ అంటాం.
నెక్స్ట్ ఉపరితల ఛాయా చిత్రీకరణ. మరి ఉపరితల అంటే ఉపరితల ఛాయాచిత్రీకరణ ఎలా చేస్తారు అడుగుతాడు. అంటే విమానాల ద్వారా, హెలికాప్టర్ల ద్వారా, వేడి గాలి బుగ్గలను ఉపయోగించి. అంటే విమానాల ద్వారా, హెలికాప్టర్ల ద్వారా వేడి గాలి బుగ్గలను ఉపయోగించి అంటే పైనుంచి అంటే హెలికాప్టర్ నుంచి భూమి భూమిని ఫోటో తీస్తారు, భూమిని ఫోటోల రూపంలో చిత్రీకరిస్తారు, ఫోటోలను తీయడం జరుగుతుంది. వేడి ఆధారంగా వేడి బుగ్గలు అంటే విమానాలు, హెలికాప్టర్ నుంచి తీసేదాన్ని ఏమంటారంటే ఉపరితల ఛాయా చిత్రీకరణ అంటాం. ఏమంటాము అంటే చిత్రరూప అంటే చిత్రీకరణ చేస్తారు, చిత్రీకరణ చేస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఉపగ్రహ ఉపగ్రహ ఛాయాచిత్రాలు అంటాం. అంటే ఉపగ్రహ ఛాయాచిత్రాలు అంటే ఏంటి సార్ అంటే అంతరిక్షంలో ఉన్నటువంటి మనం మనము ప్రవేశపెట్టినటువంటి కృత్రిమ ఉపగ్రహాల ద్వారా, మనం ప్రవేశపెట్టినటువంటి కృత్రిమ ఉపగ్రహాల ద్వారా అంతరిక్షంలో ఉన్నటువంటి కృత్రిమ అంటే కృత్రిమ ఉపగ్రహాల ద్వారా సో ఏం చేస్తాం, వాటి ద్వారా పటాలను సో పైనుంచి తీస్తాం. అలా తీయటాన్ని ఏమంటారంటే ఉపగ్రహ అంటే ఉపగ్రహ ఛాయాచిత్రాలు అంటాం, ఉపగ్రహ ఛాయాచిత్రాలు అంటాము. అంటే ఇక్కడ ఈ ఉపగ్రహ ఛాయాచిత్రాల్లో భాగంగా పైనుంచి ఆ ఉపగ్రహాలే పటాలను తీస్తాయి. సో అవి ఎందుకు ఉపయోగపడతాయి? పటాల తయారీలో ఉపయోగపడతాయి, పటాల తయారీలో ఉపయోగపడతాయి. నెక్స్ట్ ప్రణాళికల రూపకల్పన ఉపయోగపడతాయి, ప్రణాళికల రూపకల్పన ఉపయోగించబడేది ఉపగ్రహ ఉపగ్రహ ఛాయాచిత్రీకరణ. నెక్స్ట్ ఛాయాచిత్రాలు అనేది. నెక్స్ట్ వాతావరణ పరిశోధన కోసం ఉపయోగపడతాయి, అటవీ సంరక్షణ కోసం ఉపయోగపడతాయి. యుద్ధ తంత్రం అంటే యుద్ధం విధానంలోని యుద్ధము అంటే వాళ్ళకు వారికి ఉపయోగపడే విధంగా ఉపగ్రహ ఛాయాచిత్రాలు అనేది ఉపయోగపడతాయి. ఉపగ్రహ ఛాయాచిత్రాలు అనేది చాలా ఉపయోగపడతాయి అంటే ఇవి అడుగుతాడు. సో అంటే ప్రణాళిక రూపకల్ప ప్రణాళికల రూపకల్పనలో అటవీ సంరక్షణలో ఉపయోగపడేది ఏంది? ఉపగ్రహ ఛాయాచిత్రీకరణలో ఉపయోగపడతాయి. నెక్స్ట్ కాబట్టి ఇవి చాలా చాలా ఇంపార్టెంట్, ఇవి ఎగ్జామ్లో ఎక్కువ అడిగే అవకాశం ఉంది. Okay, thank you to all.